Nine TV Telangana news కి స్వాగతం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ను అన్ని రంగాల్లో వేల కోట్లు పెట్టి అభివృద్ధి పదంలో తీసుకుపోతూ ఉంటే దాన్ని జీర్ణించుకోలేని డీకే అరుణ ఓటమి భయంతో ఇక్కడ అభివృద్ధికి విషం కక్కితే ఖబర్దార్ అని రెడ్డి శ్రీను అధ్యక్షతలు యూత్ కొడంగల్ నియోజకవర్గంలో అన్నారు. ఈ కార్యక్రమంలోని గ్రామ అధ్యక్షులు షకీల్, బొగ్గప్ప, ఆంజనేయులు, మొగలప్ప, మల్లేష్ యాదవ్, రవి, ప్రభాకర్ రెడ్డి, సుందరప్ప, వెంకటేష్ తదితరులు ఉన్నారు.
పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో గాను ఇటు ఈ రాష్ట్రంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంపై మతం పేరుతో చిచ్చుపెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థి డీకే అరుణ గారు మన యొక్క ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఈరోజు అనేక కుట్రలు చేసే ప్రయత్నం జరుగుతుంది. వాడు వాడు వీడు అని సంబోధిస్తూ కనీసం ఒక ముఖ్యమంత్రికి విలువ ఇవ్వకుండా మాట్లాడుతున్న గౌరవ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి అయినటువంటి డీకే అరుణమ్మ ఈరోజు కోడంగల్ ప్రజల నుండి తరపు తరపున, అదేవిధంగా నారాయణపేట ప్రజల తరపున, మక్తాల్ ప్రజల తరపున, ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల ప్రజల తరపున మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నా. మీరు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఒక్క రూపాయి తీసుకొచ్చిండ్రా? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక కేబినెట్గా ఉండి కనీసం పాలమూరు జిల్లాకు కనీసం ఒక ఒక ఇసుకంతైన అభివృద్ధిని తీసుకురాలే. ఈరోజు నేను అభ్యర్థిని, ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఈరోజు మనం అంతా అభివృద్ధి చేసుకుని అంటున్నారు. మరి పదేళ్లకెళ్ళి కేంద్రంలో నరేంద్ర మోడీ గారే ఉండే కదా, మరి పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన విషయాన్ని ఏ రోజైనా ఒక్కరోజు మాట్లాడ్డావా? మా యొక్క జీవన సోరణ విషయం మీద ఈరోజు కృష్ణమ్మ పక్కనే పారుతున్నా తాగడానికి గంటె నీళ్లు లేక ఈ ప్రాంత ప్రజలు బొంబాయి, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు పోతుంటే అధికారం అనుభవించినావు, లక్షల కోట్లు సంపాదించుకున్నావు, కానీ ఈ ప్రాంత ప్రజల గురించి మాట్లాడలే. ఈరోజు నరేంద్ర మోడీ ఏదో చేస్తాడు నాడతాడని ఈరోజు ఈరోజు మాట్లాడుతున్నావే. పదేళ్ళు మీరే ఉన్నారు కదా, కనీసం పాలమూరు రంగారెడ్డికి ఈరోజు ఒక ప్రత్యేక హోదాను తీసుకురాలే. దద్దమ్మలు మీరు బీజేపీ వాళ్ళు, మీరా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసేవాళ్ళు? ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ఓడగొట్టండి అంటున్నావు, ఎందుకు ఓడగొట్టాలని ఈరోజు ప్రశ్నిస్తున్నా. ఈ ఉమ్మడి ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఇట్లా ఆలోచన చేయలే, ఎస్పెషల్లీ మక్తాల్, నారాయణపేట, కోడంగల్లో ఉన్నటువంటి ప్రజలు ఇట్లా ఆలోచన చేయలే. ఎందుకు ఓడగొట్టలే రేవంత్ రెడ్డి గారిని? ఎందుకు యొక్క ఢిల్లీలో యొక్క వారి ఆత్మగౌరవాన్ని ఎందుకు ఈరోజు కిందికి దించే ప్రయత్నం చేస్తున్నారు డీకే అన్నారు. ఈరోజు ఏదైతే కోడంగల్, మక్తాలు, అరే నారాయణపేట యొక్క నీళ్ళని, ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా వచ్చిన నీళ్ళని మూడు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చి వచ్చిన వందేళ్లలోనే పనులు ప్రారంభించినందుకు రేవంత్ రెడ్డి గారిని ఓడగొట్టాలనా?
ఈ కోడంగల్ ప్రజలు ఎవరు అడగలేకుండే ఎక్కడో కర్ణాటక బార్డర్లు ఉన్నట్టు పాడేసినట్లున్నటువంటి ప్రాంతాన్ని ఈరోజు అభివృద్ధి పదంలో దాదాపు ఎడ్యుకేషన్ హబ్గా ఈరోజు కోచి తీసుకున్నా, కోడంగల్ తీసుకున్నా, మద్దూరు తీసుకున్నా, కొత్తపల్లి తీసుకున్నా, ఈరోజు బొమ్మరస్పేట తీసుకున్నా, దౌలతాబాద్ తీసుకున్నా, ఈరోజు అనేక సంక్షేమ పథకాలు జూనియర్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ఇవన్నీ కాలేజీలు తీసుకొచ్చి ఈ దాన్ని ఎడ్యుకేషన్ హబ్గా మారుస్తున్నందుకు ఓడగొట్టాలనా? ఈరోజు మెడికల్ అంటే ఈరోజు ఉన్నతుడు ఏదో మెడికల్ ఏదైనా వైద్యానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే తాండూరో మహబూబ్నగర్ పోవాల్సిన పరిస్థితి ఉండే. అలాంటి మా నా కోట్లేసి గెలిపించిన ఈ ప్రజలకు ఏదో చేయాలని ఒక మెడికల్ కాలేజీని, దానితో పాటు దానికి అనుబంధంగా ఉన్నటువంటి నాలుగు మెడికల్ కాలేజీని ఈరోజు ఎర్రన్పల్లి కోడంగల్ మండలం ఏర్పాటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారిని ఓడగొట్టాలా? ఎందుకు ఓడగొట్టాలని ప్రశ్నిస్తున్నా. డెబ్బై ఏళ్ళకెళ్ళి ఈ ప్రాంతాన్ని ఎవరు పట్టించుకోలే. ఈరోజు మేమందరం సపోర్ట్గా ఉంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఈ ప్రాంతాన్ని సస్య శ్యామలం చేసి పాడి పంటలతో సంపూర్ణంగా అభివృద్ధి అభివృద్ధి వైపు తీసుకుపోతున్నందుకు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలనా? మీరు ఏమన్నా ఈరోజు కేవలం మతం అంటున్నాం. ఈరోజు మతం అనేది ఈ హైందవ ధర్మంలో ఎప్పుడో వేల ఏళ్ళకెళ్ళి వచ్చినటువంటి హైందవ ధర్మంలో నిరంతరం ఇక్కడ గంగా జమున అని తయ్యప్ అనుకుంటా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ తారతమ్యం లేకుండా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. అందులో హిందువులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిం ఉన్నారు, జొరస్ట్రియన్స్ ఉన్నారు. వీళ్ళు నీకు నిజమైన దేశభక్తి ఉంటే ఈ దేశం కోసం ఏం చేస్తున్నావు? పక్క చైనా వాళ్ళు ఆక్ర ఆక్యుపై చేసుకుంటాడు, అక్కడ పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులు భూమిని ఆక్యుపై చేసుకుంటే దాన్ని చూపెట్టారు. ఈరోజు జై శ్రీరామ్ జై శ్రీరామ్ పేరుతో ఈ రాజకీయాలు చేస్తున్నాం. రాముడు అంటే మా గుండెలు ఉన్న వ్యక్తి, మేము ఎప్పుడు రాజకీయంగా వాడుకోలే. ఇది ఒక హైందత్వ ఒక ఒక హిందుత్వ ధర్మానికి సంబంధించిన రాజకీయాలు రాజకీయాలు ఒకవైపు, దేవుని యొక్క భక్తి ఒకవైపు, ఆ విధంగా ఉండాలి. ఈ పదేళ్ళకెళ్ళి దేశ జీడిపి ఎనిమిది పాయింట్ ఎయిట్ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఈ రోజు టూ పాయింట్ ఎయిట్, నిరుద్యోగం కోట్లలో పెరిగిపోయింది. దాని మీద ఆలోచన పెట్టారు. ఎందుకంటే యువ పురుషులు ఎవరైతే